Where are you going? వెనక్కి నడుస్తున్నావా? అబ్బా, వెనక్కి నడుస్తున్నావా? హాయ్ చెప్పు, హాయ్. గడపని మొక్కు బేటా, గడపని మొక్కు, గడపని మొక్కు. మంచిగా కూర్చున్నావా? నీ పట్టీలేవి? పట్టీలేవి నీ? చూపించు. అబ్బా, బాగున్నాయి నీ పట్టీలు, నీ పట్టీలు బాగున్నాయి. బొట్టు ఏది? బొట్టు పెట్టుకో, నువ్వు బొట్టు పెట్టుకో. అబ్బో, పెట్టుకున్నావా? అబ్బా, నాకు చూపిస్తూ పెట్టుకోవచ్చు కదా. ఇలా పెట్టుకో, పెట్టుకో. నీ బ్యాంగిల్స్ ఏవి? బ్యాంగిల్స్, బ్యాంగిల్స్ ఏవి? ఏవి నీ బ్యాంగిల్స్ ఏవి? బ్యాంగిల్స్ ఉన్నాయా? బాగున్నాయి. నీ జుట్టు ఏది మరి? జుట్టు, నీ జుట్టు ఏది బేటా? నీ జుట్టు. బాగుంది, నైస్, సూపర్ ఉంది. నీ డ్రెస్ ఏది? డ్రెస్, డ్రెస్ అది నీ డ్రెస్సేనా? వావ్, ఇవాళ బాగా రెడీ అయినావు. బాగా రెడీ అయినావు. ఇక సూపర్గా ఉన్నావు చూడు, సూపర్గా ఉన్నావు, సూపర్గా. ఏం చేస్తున్నావు? ఏం చేస్తలేవా? అయ్యయ్యో, ఏంటి? ఎవరున్నారు? ఏంటది? ఏ మాట? ఏ మాట అది? బాయ్ చెప్పు, బాయ్. ఇక ఇటు బాయ్, ఇటు బాయ్, బాయ్.